Good morning friends, ఈరోజు వచ్చేసి మీకోసం ఈ గండికోట వ్యూ వ్యూ పాయింట్ తీసుకోవడం జరిగింది. చాలా చాలా బాగుంటుంది. గండికోట రహస్యాలు కూడా కొన్ని మీకు కొన్ని వీడియోస్ ద్వారా చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా ఒక వీడియో లెంతీగా లేకోకుండా కేవలం మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు మాత్రమే వీడియో సెండ్ చే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఖచ్చితంగా తప్పకుండా వేయండి. ఇప్పుడు టాపిక్లోకి వెళ్తే, నేను నా ఫ్రెండు ఇక్కడికి గండికోటకు రావడం జరిగింది. చాలా చాలా బాగుంది గండికోట వ్యూ మాత్రం.
ఓ
చూడండి ఎంత బాగుంది అసలుకు, ఎక్స్ట్రాడినరీ. చాలామంది ఫారినర్స్ కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇప్పటికే ఇది మన టీడీపీ గవర్నమెంట్ మాత్రం ప్రభుత్వం ఇప్పటికే టూరిస్ట్ ప్లేస్గా దీనికి కొన్ని కొన్ని కోట్ల నిధులు కూడా కేటాయించడం జరిగింది.
మళ్ళీ దిగమాల ఉంది లోపల చాడుకోనికి
మనం ఎప్పుడు కొంపకి తెచ్చేది ఏంది కాదు, ఏంది మా మామ ఆయన అడుగుతున్నాడు.
పదాను రబ్బాయి ఆ బాబు ఎచ్చంటది, ఆ బాబు ఎచ్చంటది.
కోసి ఇచ్చొచ్చినాడు అప్పుడే.
ఎంతసేపు మనం ఉండేది? చిల్ల చిల్లర ఉందా లేదురా?
చిల్లర లేదు మా ఫోన్పేలే అన్ని, ఫోన్పే స్కానర్ పెట్టుకోటి.
చిల్లర నా దగ్గర ఉంటే ఇచ్చిందమ్మా.
అట్లయితేనే అప్పుడంతా ఎవరు అందరు ఫోన్లే.
అందుకే ఒక ఆయన చెప్పినాడు, ఇప్పుడు నంబర్ రాసి పెట్టుకోమ్మా, దాంట్లో వస్తాము ఇస్తారు అన్నాడు.
అదే హలో
నంబర్ ఇంత పెట్టి మర్చిపోయాను.
యాంగ మామ వచ్చినాడు అయ్యి.
బా
మామ వచ్చాను అయితే ఇంటికి వచ్చానండి.
ఆడికి పోయి పోను. గంట అయింది టైం. అదిరా అదిరా పోను.
అది సరేలే అయితే మేము పోయొచ్చాను. ఇంక మరి ఏం కానీ ఇప్పుడు ఇంకా లేట్ అయింది. ఎప్పుడు ఇంకా అయ్యేది?
తరంగా లేక ఏం లాభంలేగా.
నువ్వు నువ్వు వచ్చేలోపు పట్టుకో, లేకుంటే ఇంకా పోతాం మేము, టైం అయింది. వచ్చాను.
ఏమంటారా ఎప్పుడు ఏదో ఏది సరిపోయా.
ఏం దొరకలేదు చూడు రావాలి.
రెండు గంటలు నష్టం. అదిరా పోను. ఇది అక్క ఫుల్ వీడియోని పెడతా.
ఇప్పుడు మనం అక్కడంతా పోదామా? ఎందుకు లేరా ఈ నుంచి దిగి. నేను ఈ సైడ్ నుంచి ఆ సైడ్ పారి చేసినాడు. ఈతలాడుకుంటా ఈతలాడుకుంటారా? ఈడ దిగేసి ఇతల నుంచి అవతలకి గీదుకుంటావేనా?
నువ్వా మొన్న ఒకటి చూసినా, ఒకటి రెండు వందల యాభై కిలోమీటర్లు ఉన్నాయి అమ్మి. ఒక ఒక లేడీ ఎంతో ఇది చూరా సముద్రం రెండు వందల యాభై కిలోమీటర్లు ఎంత ఏంది మీకు ఏందనుకుంటున్నావు?
యాభై కిలోమీటర్లు ఈదిందా?
లైవ్ అది ఇది నాయన రెండు వందల యాభై కిలోమీటర్ చూసుకో, యూట్యూబ్లో చూసుకో సెర్చ్ చేసి.
ఏందిరా నాయన.
మామూలుగా కాదు, నేనే షాక్ అయినా.
ఇక్కడ తీరా వెనకల బాగుంది. అన్ని పేర్లే, అన్ని పేర్లే, అన్ని లవ్వులేనా, అన్ని లవ్.
అవును, అన్నీ లవ్లే, లవ్డాల లవ్వు. మనం అన్నీ చేసుకొని వచ్చినాం. అది మంచి వ్యూరా. ఏమంటే గ్లామర్గా అదేమో లేకపోతే ఫోటో తీసుకుందాం కొద్దిగా గ్లామర్గా అంటే మడిగా పీకే అంతా.
ఎంత దూరం వచ్చినామంటే ఏమి
మేమేంది బదిరిగా నేను ఆఫ్ అయిపోయింటే పొరంబోకు రావట్లేదు అందరం.
ఇప్పుడు మనం తినకోని పోయేది మీద పోతున్నాం. మళ్ళీ ఆడ చికెన్ పకోడా తీసుకొని కూర్చున్నాం.
అంతే పర మళ్ళీ కావాలంటే తిని తినుకోవాలా. పోను పొర కాచిన కెమెరా అటే ఉంటాను బొమ్మ అది.
మేము ఆ లాస్ట్లో దిగుతా అంటే ఆ లాస్ట్లో దిగి అవతలికి ఈదుకుంటూ అవుతాను.
ఫస్ట్ ఇది తీయాల వీడియో. ఫస్ట్ ఇది పెడితే యూట్యూబ్లో బాగా వచ్చారు ఫస్ట్. ఇది నుంచి మళ్ళీ క్రాష్ పట్టుకోవాలి.
దానిపైకి పోయి దిగిపో, ఆ పైకి పో, దిగు కిందికి దిగి మళ్ళీ పైకి పో.